A I photos ప్రస్తుతం సోషల్ మీడియాని షేక్ చేస్తున్న ఒకే ఒక్క యాప్ ఏఐ. ఏ ముహూర్తాన ఈ టెక్నాలజీ వచ్చిందో గానీ అప్పటి నుంచి సోషల్ మీడియాలో అభిమానులకు ఇదే పనిగా మారిపోయింది. తమ అభిమాన హీరోలని తమకు నచ్చిన విధంగా ఎడిట్ చేసి సోషల్ మీడియాలో వదులుతున్నారు. నిజం చెప్పాలి అంటే ఆ ఫోటోలు చూస్తే ఒరిజినల్ ఫేస్ కూడా మర్చిపోయేలాగా ఉన్నాయంటే అతిశయోక్తి కూడా కాదు. ప్రభాస్, pawan kalyan, మహేష్ బాబు, రామ్ చరణ్, ఎన్టీఆర్, విజయ్ దేవరకొండ ఇలా ఒక్కరిని కూడా వదలకుండా తమకు నచ్చినట్లు ఎడిట్ చేస్తున్నారు. తాజాగా pawan kalyan కొడుకు కూతురుతో కలిసి ఉన్న ఫోటో ఒకటి నెట్టింట వైరల్ గా మారింది. పవన్, రేణు దేశాయ్ భార్యాభర్తలుగా విడిపోయినా కూడా తల్లిదండ్రులుగా తమ బాధ్యతలను నిర్వర్తిస్తున్నారు. ఇక వీరి ముద్దుల తనయుడు akira nandan గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ కుర్రాడి టాలీవుడ్ ఎంట్రీ కోసం పవన్ ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. తండ్రి పోలికలను పుణికిపుచ్చుకున్న అకిరా ప్రస్తుతం తనకు నచ్చిన పని చేస్తున్నాడు. ఒక పక్క సంగీతం, ఇంకో పక్క కత్తి యుద్ధం లాంటివి నేర్చుకుంటున్నాడు. అయితే ఇప్పుడప్పుడే సినిమాల్లోకి వచ్చే ఉద్దేశం లేదని రేణు కరాఖండిగా చెప్పుకొచ్చింది. మెగా ఫ్యామిలీకి రేణు దూరంగా ఉన్నా కూడా పిల్లలను దగ్గర చేస్తూనే ఉంటుంది. తాజాగా మెగా సంక్రాంతి సంబరాలు గ్రాండ్ గా జరుగుతున్న విషయం తెలిసిందే. ఇక ఈ వేడుకలకు అకిరా చెల్లి ఆద్యతో హాజరయ్యాడు. వీరిద్దరూ కలిసి దిగిన ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఈ వేడుకకు పవన్ రాలేదు. దీంతో తండ్రి పిల్లలను ఎడిట్ ద్వారా కలిపేశారు అభిమానులు. పవన్ కుర్చీలో కూర్చున్న ఫోటోకు అకిరా, ఆద్య నిలబడి ఉన్న ఫోటోను కలిపి ఫ్యామిలీ పిక్ గా మార్చేశారు. ఎడిట్ చేస్తే చేశారు కానీ ఏమన్నా ఉందా మామ పిక్ అంటూ అభిమానులు ఈ ఫోటోను వైరల్ గా మారుస్తున్నారు.